కేసీఆర్ కాళేశ్వరం మిషన్ నోటీసులపై అయితే mla madhavaram krishna rao కీలక వ్యాఖ్యలు చేశారు. కాళేశ్వరం నిర్మించి రాష్ట్రానికి నీళ్ళు అందించిన నాయకుడికి నోటీసులు ఇవ్వడం దుర్మార్గమన్నారు. ఇక విచారణకు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ హాజరై కడిగిన ముత్యంలా బయటికి వస్తారని ఎమ్మెల్యే ధీమా వ్యక్తం చేశారు. అవినీతికి తావు లేకుండా తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిపారని కేసీఆర్ పై ప్రశంసలు కురిపించారు. అలాగే ఎవరెన్ని లింకులిచ్చినా బీఆర్ఎస్ పార్టీ పటిష్టంగా ఉందని, ప్రజల పక్షాన పోరాటాన్ని కొనసాగిస్తున్నామని స్పష్టం చేశారు mla madhavaram krishna rao.
సంబంధించినటువంటి కాళేశ్వరం సంబంధించినటువంటి నోటీస్ మా నాయకునికి ఇచ్చడం జరిగింది. భారతదేశంలో కాదు, వరల్డ్లో కూడా అంత పెద్ద ప్రాజెక్ట్ కట్టినటువంటి ఏ ముఖ్యమంత్రి లేరు కాబట్టి మా ముఖ్యమంత్రి కట్టాడు. ఇలా కొండపోచమ్మ కానీ, మల్లన్న సాగర్ కానీ, దాని ద్వారా హైదరాబాద్ నగరానికి మంచినీళ్ళే కానీ ఎంతో కష్టపడి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎప్పుడు కూడా అసలు డ్యాములు కట్టకున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ పరిపాలించి అరవై సంవత్సరాలు పరిపాలించిన ఒక్కరోజు కట్టనటువంటి సందర్భం ఉంటే ముఖ్యమంత్రి గారు ప్రతిష్టంగా తీసుకొని కాళేశ్వర ప్రాజెక్టును కట్టడం జరిగింది. దాంట్లో ఏవో చిన్న పొంగిందని చెప్పి దాని మీద పెద్ద రాద్ధాంతం చేసి ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కానీ మంత్రులే కానీ వాళ్ళకు ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. దాని మీద నోటీసులు ఇచ్చారు కాబట్టి నీతి నిజాయితీగా మేము ఈ రోజున కట్టాము కాబట్టి దాన్ని వివరణ కోరుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అటెండ్ అవుతారు, ఖచ్చితంగా నిజాయితీగా బయటకు వస్తారు. ఎందుకంటే ఒక్క చీమ చిన్న తప్పు కూడా చేయలేనటువంటి నాయకుడు మా కేసీఆర్ గారు. అవినీతి ఎప్పుడు కూడా తావలేదు. మీ రాష్ట్రం వచ్చిన తర్వాత పద్నాలుగు పదహారు ఏళ్లలో మీరు చేసిన పాపాలు, మీరు చేసిన దుర్మార్గాలు ప్రజలను గమనిస్తాను.
ఇవి bulletin updates. Keep watching six T V. సామాన్యుడు ఆరు ప్రాణం.